ఇది మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారని చూపుతుంది. మీరు ఆలోచించడానికి ముందు ఒక్క నిమిషం, నన్ను నేను ప్రేమించుకోకూడదు? అవును, ప్రేమించుకోవాలి. ప్రేమించుకోకుంటే, విలువనివ్వకుంటే మీరు దేవుడు సృష్టించిన దాన్ని ప్రేమించలేరు, విలువనివ్వరు. ఆయన మన కోసం గొప్ప వెలని చెల్లించాడు. మీకు విలువనిచ్చి ప్రేమించుకోవాలి. దేవుడు మీకు ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. క్రమశిక్షణ అనేది నిజమైన స్వయం ప్రేమ. మీ సొంత ఆసక్తుల పట్ల సరైన గౌరవం ఉంచుకోవడం అనేది మీ డ్యూటీ, ఇతరుల వాటిని చూసుకున్నంతగానే. అదొక శ్రేష్టమైన స్టేట్మెంట్ అనిపించింది. మిమ్మల్ని చూసుకోవడం అనేది అంతే పెద్ద డ్యూటీ, ఎంతైతే ఇతరుల కొరకు త్యాగం చేసి సహాయం చేస్తాము. క్రైస్తవులుగా బహుశా మనం చాలాసార్లు గుంటకు ఒక ప్రక్కో మరో ప్రక్కనో పడిపోతుంటాం. ఒకటి, స్వయం గురించి ఆలోచించే క్రిస్టియన్స్గా.